గోవిందా గోవిందా.
చిన్నారి చందమామ కథల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన వెంకటేశ్వర స్వామి కథ వినబోతున్నాం. చిన్నారులకు, పెద్దలకు భక్తి, ధైర్యం, మంచితనం నేర్పే కథ.
అవునమ్మా, ఇందులో ఒక చిలుక, ఒక బాపు, ఒక స్వామి వారి ఆజ్ఞ, ఇంకా చాలా మాలాజాలం ఉంటుంది కదా.
అవును బుజ్జులు, ఆ రహస్యం మనం ఈరోజు కలిసి తెలుసుకుందాం. పిల్లలు సిద్ధమా? ఆహా, అయితే కథలోకి వెళ్దాం. తిరుమల కొండపై ఉదయం సూర్యకిరణాలు కురుస్తున్నాయి. తిరుమల గాలి ఒక ప్రత్యేకమైన శాంతిని, పవిత్రతను ఇస్తుంది. ఆకాశం బంగారు రంగులో మెరిసిపోతుంది. శ్రీవారి గోపురం తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఆ రోజున బావి దగ్గర ఒక చిన్న అల్లరి చిలుక తిలక్ ఆడుకుంటూ ఉంది. తిలక్ చాలా తెలివైన చిలుక. అది తిరుమల దేవస్థానంలో పూజారి చిన్నవాడి శంకర్ బాబుకి చాలా నచ్చింది. శంకర్ బాబు 10 సంవత్సరాల బాలుడు. భక్తి, మంచితనంతో ఉండేవాడు. ఉదయాన్నే లేచి స్వామివారి సేవలో ఉండేవాడు. పూలు తెచ్చి పూజ సామాను సర్ది పెద్దలకు సహాయం చేసేవాడు. తిలక్ అయితే ఎప్పుడూ శంకర్తో పాటు తిరుగుతూ ఉంటుంది. కొట్టినట్టే మాటలు మాట్లాడగలదు. శంకరా శంకరా, స్వామికి నమస్కారం చెయ్యి అని ప్రతి ఉదయం అదే మాట తిలక్కి చెబుతుంది. ఆ రోజు శంకర్ స్వామివారికి పూలు తీసుకొని వెళ్తుంటే తిలక్ ఒక్కసారిగా రెక్కలు కొడుతూ ఆగిపోయింది. దాని కళ్ళల్లో భయం, దాని శరీరం వణుకుతుంది. తిలక్, ఏమైంది చిట్టి అని శంకర్ అడుగుతుంటే ఆకాశం మీదుగా ఒక చీకటి నీడ వేగంగా తిరుమల కొండల వైపు వస్తుంది. అది ఒక పెద్ద గద్ద. కానీ ఆ గద్ద సాధారణది కాదు. దాని కళ్ళు ఎరుపుగా మెరిశాయి. ఆ రౌద్ర రూపం చూసి శంకర్ కూడా భయపడ్డాడు. తిలక్ జాగ్రత్త అని అతను గట్టిగా అరిచాడు. గద్ద దూసుకొచ్చి తిలక్ మీద దాడి చేసే ప్రయత్నం చేసింది. తిలక్ వెంటనే చెట్టు కొమ్మల లోపలికి దూకింది. శంకర్ భయంతో స్వామివారిని పిలిచాడు, గోవిందా గోవిందా అని. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గర్భగుడి వైపు నుంచి ఒక వెలుగు కిరణం బయటికి వచ్చింది. అది సాక్షాత్తు శ్రీవారి కిరణంలాగా అనిపించింది. ఆ వెలుగు గద్దపై పడగానే అది ఒక్కసారిగా కేకలు వేస్తూ వెనక్కి వెళ్ళిపోయింది. శంకర్ ఆశ్చర్యపోయాడు. అమ్మో, ఇది స్వామివారి రక్షణే అని అతను అనుకున్నాడు. తిలక్ మాత్రం భయంతో శంకర్ భుజంపైకి ఎగిరి దాక్కుంది. ఆ రాత్రి తిరుమలలో విచిత్రం జరిగింది. గోపురం పక్కన ఉన్న ఒక పెద్ద శాలిగ్రామం అకస్మాత్తుగా వెలుగు విరజిమ్మింది. శంకర్, అతని నాన్న, అర్చకులు ఆశ్చర్యపోయారు. ఇది అపూర్వ లక్షణం, ఎప్పుడూ ఇలా జరగదు అన్నారు పెద్ద అర్చకులు.
ఆ సమయంలో తిలక్ అక్కడికి వచ్చి సాలిగ్రామం దగ్గర కూర్చుంది. మృదువుగా పిలిచింది, శంకరా, శంకరా, స్వామివారి ఆజ్ఞ, స్వామివారి ఆజ్ఞ అని. శంకర్ ఆశ్చర్యపోయాడు. ఏం చెప్పాలని ఉంది తిలక్ అని అడిగాడు. తిలక్ స్వామివారి గర్భగుడి వైపు చూసింది. శంకర్ కూడా అక్కడికి మరోసారి చూశాడు. ఒక అద్భుతం జరిగింది. స్వామివారి శిలారూపం కొంచెం ప్రకాశించింది. అలాగే ఒక మృదువైన స్వరం వినిపించింది. శంకరా, తిలక్ నీతో ఉండాలి. అది ఒక పని కోసం పుట్టింది. తిరుమలలో ఒక దాగి ఉన్న విలువైన వస్తువు ఉంది. దాన్ని చీకటి శక్తులు దొంగిలించడానికి చూస్తున్నాయి. ఆ వస్తువు ధర్మరక్షణ కోసం అవసరమని. శంకర్ ఒళ్ళు జలదరించింది. స్వామి, నేనేం చేయాలి అని. నీవు తిలక్ కలిసి ఆ రహస్యం కనుగొనాలి. నీ హృదయం శుద్ధమైనది. నీ భయం కన్నా నీ భక్తి పెద్దది. అందుకే నీకే ఈ సేవ అని స్వరం ముగిసింది. రెండవ రోజు ఉదయం శంకర్, తిలక్ కలిసి అడవిలోకి వెళ్ళారు. కొండల మధ్యలో దారులు చాలా మెలికలు ఉన్నాయి. సమయంలో పెద్ద పెద్ద ప్రతిధ్వనులు. శంకర్ అడిగాడు, తిలక్, ఎక్కడ ఉంది ఆ వస్తువు అని. తిలక్ తన చిన్న నోరు తెరిచి చెప్పింది, నీ హృదయాన్ని విను, స్వామి చూపిస్తాడు అని. ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. ఆ గాలిలో చిన్న పూలమాల లాగా నిర్ణీత దిశలో ఎగిరిపోయింది. అదే మార్గం అని శంకర్ అరిచాడు. వీరిరువురు పూలమాలను అనుసరించారు. అడవి చివర చిన్న గుడి ఉంది. అది ఎప్పుడూ మూసే ఉంది. కానీ ఆ రోజు ద్వారం తానే తెరుచుకుంది. లోపల ఒక పాత ధాతువు పెట్టె ఉంది. పెట్టె మీద శ్రీవారి నామం, శ్రీ వెంకటేశాయ నమః అని. శంకర్ దగ్గరికి వెళ్తుండగా అదే చీకటి గద్ద మళ్ళీ దాడి చేసింది. గద్ద పెద్దగా అరుస్తూ శంకర్ని భయపెట్టింది. శంకరా అని తిలక్ చిన్న రెక్కలతో గద్ద మీదకు దూసుకుంది. శంకర్ కన్నీరుతో అరిచాడు, తిలక్ జాగ్రత్త అని. గద్ద తిలక్ను కొరకడానికి ప్రయత్నించగా పెట్టె నుండి స్వయంగా ఒక వెలుగు బయటికి పొంగింది. వెలుగు గద్ద కళ్ళల్లో పడగానే అది అసలు గద్ద రూపంలో లేదు, చీకటి శక్తి రూపంలో ఉన్న దెయ్యం. వెలుగును తట్టుకోలేక ఆ శక్తి కుంగిపోయి నేలపై పడిపోయింది. మరుసటి క్షణమే ఆవిరైపోయింది. తిలక్ శంకర్ భుజంపై పడింది. అది అలసిపోయింది. శంకర్ దాన్ని ఎత్తుకొని ఏడ్చాడు, నువ్వు ఏం కన్నా తిలక్, నువ్వు నా చిన్న దేవదూతవు అని. ఇంతలో పెట్టె పూర్తిగా తెరుచుకుంది. అందులో ఒక పాత స్వర్ణ గంట ఉంది. అది తిరుమల ఆలయంలో శతాబ్దాల క్రితం ఉపయోగించేవారు. స్వామి స్వరం మళ్ళీ వినిపించింది, ఇది ధర్మగంట. దైవసేవలో ధర్మం తగ్గినప్పుడు, అంధకారం పెరిగినప్పుడు ఈ గంట మళ్ళీ మోగాలి అని. శంకర్ దాన్ని తీసుకొని నమస్కరించాడు. శంకర్ దాన్ని ఆలయానికి తీసుకెళ్లాడు. అర్చకులు, పెద్దలు ఆశ్చర్యంతో చూశారు.
పెట్టె తానే ప్రకాశిస్తూ గర్భగుడి వద్ద ఆగిపోయింది. స్వామివారి రూపం ముందు ఆ గంటను ఉంచిన వెంటనే మొత్తం ఆలయం ఘంటారవాలతో మార్మోగింది. ధర్మం తిరిగి వచ్చింది అని పెద్ద అర్చకులు అశ్రువులతో అన్నారు. తిలక్ సంతోషంతో శంకర్ చుట్టూ తిరుగుతూ ఇలా చెప్పింది, గోవిందా గోవిందా, శంకరా ధైర్యం అని. శంకర్ నవ్వాడు. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ధైర్యం, భక్తి ఉన్నంత వరకు చీకటి శక్తులు ఎవరినీ దెబ్బతీయలేవు. హృదయం నిజమైనప్పుడు దేవుడు తప్పక సహాయం చేస్తాడు. పిల్లలు, కథ నచ్చిందా? ధైర్యంగా ఉండడం, నిజాయితీ ఉండడం ఎంత ముఖ్యమో ఈరోజు తెలుసుకున్నాం.
అమ్మా, నాకు తిలక్ నచ్చింది. అది ఎంత ధైర్యంగా పోరాడిందో.
అదేనండి, మీరు కూడా తిలక్ లాగా ధైర్యంగా, శంకర్ లాగా మంచి మనసుతో ఉండాలి. తర్వాతి ఎపిసోడ్లో ఇంకో రహస్యం కథ తెలుసుకుందాం. అప్పటి వరకు గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.